Welcome to Bird Media. నేను వైష్ణవి. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ మరొకసారి ఆయన వ్యాఖ్యలతో అంతర్జాతీయ వేదికపై కూడా సంచలనం రేపారు. రష్యా నుంచి చమురు దిగుమతుల విషయంలో భారత్ కీలక నిర్ణయం తీసుకుంటున్నట్లు కూడా వెల్లడించారు. అయితే ప్రధాని నరేంద్ర మోదీతో జరిగిన తాజా సంభాషణలో భారత్ ఇకపై రష్యా నుంచి చమురు కొనుగోలు చెయ్యదు అని మోదీ హామీ ఇచ్చారని ట్రంప్ తెలిపారు. మరి ఈ నిర్ణయం రష్యాపై ఆర్థిక ఒత్తిడి పెంచడానికి ఇంకా మాస్కోను అంతర్జాతీయంగా ఏకాకి చేయటానికి ఒక పెద్ద ముందడుగని కూడా అభివర్ణిస్తున్నారు ఆయన. అయితే బుధవారం ట్రంప్ వైట్ హౌస్లో విలేకరులతో మాట్లాడారు. ఇందులోనే ఆయన ఈ వ్యాఖ్యలు చేశారు. భారత్ రష్యా నుంచి చమురు కొనుగోలు చేయటంపై నేను అసంతృప్తిగా ఉన్నా తెలిసిన విషయమే. అయితే ప్రధాని మోదీ రీసెంట్గా నాకు ఈ రోజు భరోసా ఇచ్చారు, ఇకపై భారత్ రష్యా నుంచి చమురు కొనదు అని. మరి ఇది అమెరికా నాయకత్వంలోని అంతర్జాతీయ కూటమికి మద్దతుగా భావించొచ్చని కూడా పేర్కొంటున్నారు ట్రంప్. అయితే ఈ వ్యాఖ్యలతో ట్రంప్ మరొకసారి గ్లోబల్ ఎనర్జీ మార్కెట్లో కలకలం రేపారనే చెప్పొచ్చు. రష్యా ఉక్రెయిన్పై దాడి చేసిన తర్వాత అమెరికా ఇంకా యూరోపియన్ దేశాలు రష్యాపై ఆర్థిక ఆంక్షలు విధించాయి. దాని చమురు ఆదాయాన్ని తగ్గించేందుకే ఇప్పటికీ ప్రయత్నిస్తున్నాయి. మరి ఈ నేపథ్యంలో భారత్ రష్యా నుంచి చమురు దిగుమతులు కొనసాగిస్తోందని కూడా పాశ్చాత్య దేశాలు పలుసార్లు విమర్శించాయి. భారత్ కూడా ఒప్పుకుంది. మరైతే భారత్ ఎప్పటి నుంచో తన వైఖరిని సమర్థించుకుంటూనే వచ్చింది తప్ప అపోజ్ చేయలేదు. దేశ ఆర్థిక అవసరాలే గాని ఇంధన భద్రతే గాని మా ప్రాధాన్యమని కూడా మోదీ ఇప్పటికే స్పష్టంగా చెప్పారు. కానీ ఇప్పుడు ట్రంప్ చేసిన ఈ వ్యాఖ్యలు ఆ సమీకరణాన్ని మార్చే అవకాశంగా కనిపించవచ్చు. ట్రంప్ చెప్పింది ఏంటంటే భారత్ తీసుకున్న ఈ నిర్ణయం గ్లోబల్ ఎనర్జీ పాలసీలో ఒక మలుపు అవుతుంది. చైనా వంటి దేశాలను కూడా ఈ మార్గంలో నడిపేందుకు ప్రయత్నిస్తామని కూడా చెప్పారు. మరి ఆయన ఈ నిర్ణయం అమెరికా భారత్ సంబంధాలను మరింత బలపరుస్తుందని కూడా అన్నారు. అంతేకాకుండా ప్రపంచంలోని అన్ని దేశాలు రష్యా మీద ఆధారపడటం తగ్గిస్తేనే ఆర్థికంగా అది బలహీనపడుతుందని కూడా చెప్తున్నారు. మరి ఇది ప్రపంచ శాంతి కోసం అవసరమని కూడా ట్రంప్ వ్యాఖ్యానిస్తున్నారు. మరి ట్రంప్ ఈ ప్రకటన చేయగానే అంతర్జాతీయ మీడియా దృష్టి దానిపైకి వెళ్ళిపోయింది. అయితే వాషింగ్టన్లోని భారత రాయబార కార్యాలయం నుంచి వెంటనే ఎటువంటి అధికారిక ప్రతిస్పందన అయితే ఇప్పటికీ రాలేదు. అసలు మోదీ నిజంగానే అలాంటి హామీ ఇచ్చారా, లేకపోతే ట్రంపే తనదైన శైలిలో రాజకీయ పని చేస్తున్నారా అనే సందేహాలైతే వస్తున్నాయి. భారత్ సాధారణంగా ఇంధన కొనుగోళ్ల విషయంలో స్వతంత్ర విధానాన్ని అనుసరిస్తుంది. రష్యా చమురు చౌకగా లభించడం వల్ల భారత్ దాన్ని కొనసాగించేది. కాబట్టి మోదీ ప్రభుత్వం వాస్తవంగా ఈ నిర్ణయం తీసుకుందా లేదా అన్నదైతే ఇంకా స్పష్టత రావాల్సిన అంశంగా మారింది. మరి ట్రంప్ మరొకవైపు ఈ ప్రక్రియ తక్షణం పూర్తి కాదు కానీ దీనికి కొంత సమయం పట్టొచ్చని పేర్కొంటున్నారు. ఇదొక సుదీర్ఘ ప్రక్రియ, కానీ మోదీ గారిచ్చిన హామీతో మొదటి అడుగు వేయబడ్డదని ఆయన అన్నారు. మొత్తంగా ట్రంప్ వ్యాఖ్యలు ఇప్పుడు భారత్ అమెరికా సంబంధాల్లో కొత్త చర్చలకు దారితీశాయి. రష్యాపై ఆర్థిక ఒత్తిడి పెంచే అంతర్జాతీయ వ్యూహంలో భారత్ పాత్ర కీలకమవుతుందా, లేకపోతే ఇది కేవలం రాజకీయ ప్రకటనగానే మిగిలిపోతుందా అన్నది మాత్రం రాబోయే రోజుల్లో తెలియాల్సి ఉంది. మరి దీనిపైన మరిన్ని అప్డేట్ల కోసం చూస్తూనే ఉండండి Bird Media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.